దసరా ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి గవర్నమెంట్ సౌకర్యాలు ఎలా అందిస్తుంది బతులందరికి దగ్గరలో ఉన్నారు వచ్చిన మంచి బందోబస్తు బాగుందండి మంచి సౌకర్యం జరిగింది నాకు నేను మన ఏడున్నరకి వెళ్ళినా బయటకి వెళ్ళిన సౌకర్యాలలో ఇప్పుడు సౌకర్యాలు బాగున్నాయి బాగున్నాయి అంత నేను చాలదమ్ములు వచ్చినా గానీ బాగలేదు అందరికి సౌకర్యాలు మంచి అందిస్తారు మంచి వాటర్ బాటిల్ ఆడ పులి పెడతారండి సంతోషంగా ప్రభుత్వం ఎలా ఉంది చంద్రబాబు నాయుడు చాలా బాగుందండి పరిపాలన వల్ల అభివృద్ధి రాష్ట్రం అండి జరుగుతుందండి నేను తెలంగాణ నుంచి వచ్చి చెప్తున్నా తెలంగాణ నుంచి వచ్చి రాష్ట్రం మా ఆంధ్ర రాష్ట్రం నుంచి చెప్తాను

ఎక్కడ కూడా ఇబ్బంది పడట్లేదు దర్శనం కూడా నలభై ఐదు నిమిషాల్లో అయిపోయింది సో ప్రశాంతంగా అమ్మవారి దర్శనం చాలా చక్కగా దర్శనం చేసుకున్నాము ఇక్కడే కాదండి అన్ని చోట్ల దర్శనాలకి సౌ సౌకర్యాలు అనేది ఇక్కడ తిరుమల తీసుకున్నా ఇక్కడ తీసుకున్నా అన్ని చోట్ల కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దర్శనానికి గానీ ఎటువంటి ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు అందజేస్తున్నారు ప్రసాద సౌకర్యాలు ప్రసాద సౌకర్యాలు కూడా బాగున్నాయండి విషయంలో కూడా ఇంత ముందు విడివిడిగా ప్యాకెట్లు పట్టుకొని వెళ్ళే వాళ్ళము సో ఇప్పుడు ఏంటి అంటే ఆరు లడ్డులు కలిపి ఒక బాక్స్ లో ఇచ్చేసారు మనకి చాలా ఈజీగా ఉంటుంది కంఫర్టబుల్ గా తీసుకెళ్ళడానికి వస్తుంది సార్ మొత్తం ఎన్ని లడ్డూలు ఆరు లడ్డు రూపాయలు మొత్తం ఆరు లడ్డూలు కలిపి వంద రూపాయలు సో ఇది వరకు అనేది లడ్డు అనేది నార్మల్ కవర్ లో పెట్టి ఇప్పుడు బ్యూటిఫుల్ గా ఒక బాక్స్ లో పెట్టి ఇచ్చారు ఇక్కడ హండ్రెడ్ రూపీస్ ఉంది ఒకసారి ఓపెన్ చేయండి సార్ లోపల సో లోపల ఓపెన్ చేయగానే చూసారు కదా ఫినిషింగ్ ఇలా ఇచ్చారు నీట్ గా ఒక ప్యాకింగ్ చేసి ఒక లడ్డుని ఇలా ఇచ్చారు మొత్తం సిక్స్ ప్యాకెట్స్ ఉంటాయి ఇలా త్రీ ఆల్రెడీ త్రీ ఉన్నాయి అన్నారు దీంట్లో సో అంత ఎలా ఫినిషింగ్ ఎలా ఉంది లడ్డు సౌకర్యాలు ఎలా చేయడం అంటే లడ్డు లడ్డు కూడా చాలా రుచికరంగా ఉంది చాలా బాగుంది ఇది ఇవ్వడం వల్ల అందరం కూడా ఆరు లడ్డులు ఇంత ముందు పట్టుకొని పోవాలి అంటే చాలా ఇబ్బంది అయ్యేది మళ్ళీ కవర్ కోసం సపరేట్ గా పరిగెత్తాలు వచ్చేది సింపుల్ గా క్యారీ చేసుకోవడానికి చాలా బాగుంది అమ్మ దసరా ఉత్సవాలు ఎలా జరుగుతుంది గవర్నమెంట్ సౌకర్యాలు ఎలా అందిస్తున్నారు బతులందరికి ఎలాంటి సౌకర్యాలు బాగుంది నెక్స్ట్ ఇయర్ తో పోల్చుకుంటే ఇప్పుడు బాగుంది ఏమన్నా అంటే లైన్ లో వాటర్ సప్లైస్ అన్ని అందిస్తున్నారు అమ్మ సెక్యూరిటీ అందిస్తున్నారు

లడ్డు విషయంలో గానీ ప్రసాదం విషయంలో మంచిగానే అందిస్తాయమ్మ భక్తులకి ప్రభుత్వం ద్వారా అన్ని సౌకర్యాలు మంచిగానే జరుగుతాయి సార్ ఎలా అనిపిస్తుంది సార్ దసరా ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి గవర్నమెంట్ సౌకర్యాలు ఎలా చూస్తున్నారు భక్తులకు ఎంత దగ్గరలో ఉన్నారు ఏమేమి అందిస్తున్నారు చాలా మంచిగా ఉంది వచ్చిన చాలా హ్యాపీ ఉంది దర్శనం మంచిగా అయింది హ్యాపీగా ఫీల్ అవుతున్నాం భోజనం సౌకర్యాలు గానీ ఇక్కడ లైక్ ప్రసాదం గానీ అన్ని ఎలా ఉన్నాయి సార్ అన్ని చాలా బాగున్నాయి అండి ఇబ్బంది అయితే ఏం కలగలేదు దసరా ఉత్సవాలు ఇప్పటికీ ఎలా అనిపించిన అప్పటికి ఇప్పుడు ఏమని చెప్తారు ఇంకా బాగున్నాయి ఇంకా పరిపాలన కూటమి ప్రభుత్వం ఉంది దీని మీద మీ అభిప్రాయం ఏంటి ఎలా ఉండబోతుంది అంటారు చాలా బాగుంటది కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి చాలా బాగుంటది ఇంకా ఇంకా డెవలప్ బాలా త్రిపుర సుందరి దర్శనం త్రిపురం కావాలంటే చాలా వాటర్ వాటర్ అయితే బాగా చేస్తున్నారు దసరా చోటు ఎలా జరుగుతుంది చాలా బాగుందండి మంచి బాక్స్ ప్యాకింగ్ కూడా మంచి నీట్ చేసేసి ఆరు లడ్డూలు ఇవ్వడం జరిగింది చాలా టేస్ట్ కూడా ఉంది గతంలో ఎలా ఇచ్చేవారు సార్ లడ్డు అనేది గతంలో పెట్టి అంత క్వాలిటీ లేకుండా ఉండేది ఇప్పుడు ఈ టిడిపి గ్రౌండ్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా మంచిగా చేయడం జరుగుతుంది సార్ సో ఇలాంటి లడ్డు అనేది ఒక బాక్స్ లో ప్యాక్ చేసి ఇది ఒక గిఫ్ట్ గా కూడా మనం పంచుకునే సౌకర్యాలు ఉంటాయి దాని క్యారీ కూడా బానే ఉంది చాలా బాగుందండి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా మనం ప్యాక్ చేసి ఇవ్వడానికి మంచిగా ఉంటుంది లడ్డూలు ఇచ్చారు ఒక స్వీట్ బాక్స్ లో అవునండి చాలా చాలా బాగుందండి చాలా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది మంచి టేస్ట్ అయినా ఉందా సార్ మంచి గీ స్మెల్ బాగుందండి అంత ముందు పోలిసి చాలా బెటర్ గా ఉంది పరిపాలన వరకు చూస్తే కూడా ప్రభుత్వం మెయింటెనెన్స్ బాగుంది చాలా బాగుందండి లైన్ లో వెళ్ళేటప్పుడు లో వెళ్ళినప్పుడు వాటర్ సప్లై కానీ అన్ని సౌకర్యాలు వాటర్ సప్లై చాలా బాగుందండి వాళ్ళు మరి మరి పిలిచి దహం అవుతుంది అని తెలుసుకొని వాళ్ళు బాటిల్స్ చాలా మంచిగా డోనర్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు మంచిగా ప్రొవైడ్ చేయడం జరిగింది ఇలా బాక్స్ కూడా ఇదే ఫస్ట్ టైం సార్ ఇక్కడ అవునండి ఇది ఫస్ట్ టైం ఇంతవరకు ఎప్పుడు చూడలేదు కవర్లలో ఇవ్వడం మామూలు పెట్టివ్వడం అంత పగిలిపోయినటువంటి షేప్ కూడా సరిగ్గా లేకుండా ఉండేది ఇప్పుడు చాలా బాగుంది మంచి విషయం అంటారు ఇలా చేసి ఇవ్వడం చాలా మంచి విషయం చంద్రబాబు నాయుడు గారు వచ్చాక భోజనం బాగుంది దర్శనం బాగుంది అమ్మవారి లడ్డు చేస్తుంటే చక్కటి స్మెల్ వస్తుంది చాలా బాగుంది అమ్మవారి దర్శనం చాలా బాగుంది గురించి గత తిరుమలలో జరిగిన వివాదానికి సంబంధించి ఆయన ఉన్నాడు దాన్ని కూడా రాజకీయం చేసి అసలు రాజకీయం చేసే వాళ్ళకి ఏదైనా రాజకీయం ఇది భక్తితో సంబంధించింది అది ఆధ్యాత్మికంగా ఆలోచించాలి కదా కోట్ల మనోభావాలు దెబ్బతింటాయి హిందువులు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం అది కాగా ఇక్కడ చాలా బాగుంది అమ్మవారి దర్శనం బాగుంది భోజనం బాగుంది అంత బాగా జరిగింది అలంకరణ చాలా బాగుంది చాలా బాగుంది అసలు చూడ దగ్గర చాలా బాగా అయింది దర్శనం పెట్టారు అమ్మవారి చాలా హ్యాపీగా ఉంది చాలా బాగా అయిందండి దర్శనం కూడా లేదండి రెండింటికి వచ్చాము లైన్ లో మూడింటికల్లా కిందకి వచ్చేసాం భోజనం కూడా చేసాం ఇప్పుడు వెళ్తున్నాం ఫోర్ కింద అంటే పాలు అవి కూడా ఇస్తారని చెప్పారు అట్టేది ఉందా ఎట్లా ఉందమ్మా అంటే పోలిస్తే ఇప్పుడు చంద్రబాబు గారు అన్ని బాగున్నాయి అన్ని బాగున్నాయి దర్శనం అయితే చాలా బాగుంది డెకరేషన్ బాగుంది చిన్నపిల్లలకి కాలు సలుపాయం అన్ని బాగున్నాయి వాటర్ సప్లై బాగుంది అన్ని బాగున్నాయి చాలా బాగుంది అన్ని అందరికి అన్ని సమకూరుతున్నాయి చాలా బాగుంది అన్ని బాగున్నాయి అన్ని బాగున్నాయి ఏం లేదు అంత ప్రశాంతంగా ఉంది చాలా బాగుంది చంద్రబాబు గారికి ధన్యవాదాలు అమ్మ ఈసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మొదటిసారి అమ్మవారి పండుగ దేవి నవరాత్రి ఉత్సవాలు మొదటి రోజు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అక్కడ చాలా బాగా సుందరంగా ఏర్పాటు చేశారు చాలా బాగుందండి చాలా బాగా ప్రశాంతంగా దర్శనం చేస్తున్నాము చాలా బాగుంది బాబు గారు ప్రభుత్వంలో చాలా బాగుంది ఏమి లేదండి అస్సలు ఏమి లేదు ఏమి లేదండి చాలా అద్భుతంగా ఉంది చాలా ప్రశాంతంగా మేము దర్శనం చేసుకున్నామండి అండి చాలా అద్భుతంగా ఉంది చాలా బాగుందండి మాకు ప్రశాంతంగా చూసాం అమ్మవారి అలంకారం ఎందుకంటే ఎప్పుడు తోసేసేస్తారు సరిగా చూడండి ఎవరు కానీ ఈసారి చాలా బాగా చూసామండి అమ్మవారి పాలు మంచి నీళ్ళు అన్ని బాగా ప్రతి ఒక్క ప్రతి సెకండ్ సెకండ్ కి వాళ్ళు అనౌన్స్ చేస్తారు బాగా ఇస్తున్నారండి పాలు ఇస్తున్నారు వాటర్ సప్లై చేస్తారు అంతా బాగుందండి బాగుంది अंत बहुत चला बहुत